ఇగో ఇది ఇంపార్టెంట్ వార్త. వచ్చే నెల మొదటి వారంలో అసెంబ్లీ సమావేశాలు, కీలక బిల్లుల ఆమోదానికి సిద్ధమవుతున్న సర్కార్, మూసీ పునరుజ్జీవంపై చర్చించే ఛాన్సు, ఎంపీలను ప్రత్యేక ఆహ్వానితులుగా చేర్చే యోచన అంటూ అసెంబ్లీ శీతాకాల సమావేశాలు డిసెంబర్ మొదటి వారంలో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. కీలకమైన బిల్లులకు ఆమోదం తెలపడంతో పాటు ప్రధాన అంశాలపై అసెంబ్లీలో చర్చించనున్నారు. వాస్తవానికి అక్టోబర్ చివరి వారంలోనూ ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని సర్కార్ భావించింది. అయితే ఈ నెల మొదటి వారంలో అసెంబ్లీ స్పీకర్, మండలి చైర్పర్సన్, ఇతర అధికారులు విదేశీ పర్యటనకు వెళ్ళిర్రు. వాళ్ళు విదేశీ పర్యటనకు వెళ్ళడం వల్ల సమావేశాలు పెట్టకపోతే ఏ డిసిషన్స్ తీసుకోలేకపోయారు. ఇట్లా ఉంటుంది కథ. దీంతో అసెంబ్లీ నిర్వహణ వాయిదా పడింది. వచ్చే నెల మొదటి వారంలో అసెంబ్లీ సమావేశపరచాలని సర్కారు సూత్రప్రాయంగా నిర్ణయించినట్లు తెలిసింది. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది కాలంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల ముందుకు తీసుకురానున్నారు. అసెంబ్లీ సమావేశాలు ఇతరత్ర వాటి కోసం త్వరలో కేబినెట్ సమావేశం నిర్వహించినట్టు సమాచారం. ఈ వీక్లో కేబినెట్ సమావేశం తప్పదిగా, ఎందుకంటే నెక్స్ట్ వీక్ అసెంబ్లీ సమావేశాలు కాబట్టి ఈ వీక్లో కేబినెట్ సమావేశం. ఇప్పటికే ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా ప్రజా విజయోత్సవ సభలను ప్రభుత్వం నిర్వహిస్తోంది. ఈ ప్రజా విజయోత్సవ సభలు అపజయోత్సవ సభలని ప్రతిపక్షం అన్నది కదా. ఈ సందర్భాన్ని వాడుకొని ఈ సమావేశాలలో కేసీఆర్ కనుక బయటకు వచ్చి, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కాబట్టి ఎన్నిసార్లు అడుగుతా ఉన్నా, లేకపోతే కేసీఆర్ నేను అడగను కూడా అడగకపోతుంటే, harish rao, ktr వీళ్ళు ఎవరైనా మాట్లాడినా సరిపోతుందని అంటుంటే, కానీ ఈ రాష్ట్ర స్థితిగతులన్నీ ఎరుకున్న నువ్వు ఇంటికాడ ఉంటే నడవది. జీతం తీసుకుంటున్నందుకు బరబ్బర్ ఫామ్ హౌస్లు ఉన్నవా, నందినగర్ ఇంట్లో ఉన్నవా, బయటకు వచ్చి అసెంబ్లీలో నువ్వు ఒక్కసారి అడుగు. గర్జిస్తా అని చెప్పినావు కదా, గర్జించ అవసరం లేదు, అడుగు. ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకి ఏమేమి రావాలో, ఏమేమి చెయ్యాలో చేయించాల్సిన బాధ్యత నీ పైన ఉన్నది. అప్పుడేమో చేసే బాధ్యతలో ఉండే, ఇలా లేదు కాబట్టి కనీసం కట్టెపట్టుకొని ఉరికి చేపించే బాధ్యతలన్నా ఉన్నది కాబట్టి ఆ జీతం తీసుకుంటున్నందుకు ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాలి. కేసీఆర్ గారు ఖచ్చితంగా బయటికి రావాలి, రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించాల్సిందే మీరు. అయితే ఇక్కడ చూడండి, ఈ లగచర్ల ఘటన, భూసేకరణ గత ప్రభుత్వం అమలు చేసిన విధానాలు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వ విధానాన్ని సమావేశాల్లో స్పష్టం చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ROR 2024 బిల్లుకు ఆమోదం తెలిపే అవకాశం ఉంది. ROR చట్టం యాదుకుందా మీ అందరికీ? ధరణి వల్ల కొన్ని లక్షల అప్లికేషన్లు పెండింగ్లు ఉండి, ఒకళ్ళ భూమి ఇంకొకళ్ళ పేరు మీద ఉన్నది, పట్టాలు సరిగా లేవు, సమస్యలు ఉన్నాయి, అందులో లోటుపాట్లు ఉన్నాయని చెప్పినప్పుడు ఆనాడు కేసీఆర్ పరిపాలనలో రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుని హోదాలో ఈ రాష్ట్రంలో గనక మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వచ్చిన మరుక్షణమే దాన్ని బంగాళాఖాతంలో వాడేస్తామని చెప్పారు. 11 నెలలు అవుతుంది, ధరణిని తీసుకపోనీకి చేతనైతే లేదు, వీళ్ళకు బంగాళాఖాతం దొరుకుతలేదు. అందులో ఏనీకి బంగాళాఖాతంలో వేస్తామన్నారు కదా, తొవ్వ దొరుకుతలేదు, అంతే ఏడుందో ఆ తొవ్వ తెలుస్తలేదు వీళ్ళకి.
ఆల్ పార్టీ మీటింగ్ పెడదామని సలహాలు సూచనలు ఇవ్వాలని పలుమార్లు cm revanth reddy విజ్ఞప్తి చేశారు. అయితే దానికి బదులు అసెంబ్లీలోనే మూసీ పునరుజ్జీవంపై మాట్లాడాలని నిర్ణయం తీసుకోవడం, అవసరమైతే ప్రత్యేక ఆహ్వానితుల కింద ఎంపీలను సభలోకి చర్చకు పిలిచే అంశంపైన ప్రభుత్వం పరిశీలిస్తున్నట్టు, ఫోర్త్ సిటీ ఏర్పాటుపైన చర్చించినట్టు తెలిసింది. హైడ్రాకు అధికారాలు కల్పిస్తూ ఆర్డినెన్స్ తెచ్చారు. దీనికి సంబంధించి కూడా ఆయా చట్టాలకు అసెంబ్లీలో బిల్లులు పెట్టి సవరించాలన్నారు. అయితే ఇక సాగు భూములకే రైతు భరోసా ఇవ్వాలని నిర్ణయించిన ప్రభుత్వం రైతు భరోసా పైన చర్చించే అవకాశం ఉందంటూ మీతో ఏది కాదు, ఊదు కాలేది పీరులేవది, ఇక అదాన్నే ఉంటుంది. ఇక ఎన్ని రోజులైనా సరే మీరు చెప్పుడు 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 మేము ఇనుడు ఇనుడు ఉంది, ప్రజలు కూడా బేజారైపోయారు. ఇక మీ పనికి మాలిన ముచ్చట్లన్నీ విని బేజారైపోయారు, ఏమి నమ్మకం అనిపిస్తలేదు, మీతో కాదని కనిపిస్తూ ఉంది.